జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ,
కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై తెలంగాణ.
రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కేసీఆర్ గారి తొలి ప్రభుత్వంలో గురుకులాల వ్యవస్థను అందులో కొద్ది మొత్తంలో ఉన్న గురుకులాలను అధిక మొత్తంలో దాదాపు వెయ్యి వెయ్యి గురుకులాలను నిర్మించి స్థాపించి అందులో విద్యార్థులకు, పేదలకు విద్యా పేద విద్యార్థులకు మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో గురుకులాలను ఎంతో బలోపేతం చేయడం జరిగింది. ఆ యొక్క గురుకులాల్లో చదివే పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని, నాణ్యమైన వసతులు కల్పించాలని గతంలో ప్రభుత్వం ఎన్నో ఎన్నో వేల కోట్ల ఖర్చును భరించి ప్రతి విద్యార్థిని కూడా మంచి విద్యార్థులుగా నాణ్యత విద్యను అందించడం జరిగింది. ఈ యొక్క మార్పులో భాగంగా ఏదైతే ఈ యొక్క రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ యొక్క మార్పులో భాగంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క విద్యార్థులకు ఆ యొక్క విద్యకు విద్యా మంత్రి లేడు, అటువంటి విద్యను ఆగమాగం చేయడం జరుగుతుంది. ఈ యొక్క విద్యా విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల విద్యార్థుల బతుకులు ఆగమవుతున్నాయి. ఎందుకంటే గతంలో ఇలా విద్యార్థులకు సరైన వసతులు లేక ఆ యొక్క విద్యార్థులకు పాములు కుడుతున్నాయి, తేళ్లు కుడుతున్నాయి, వాళ్ళకు నాణ్యమైన భోజనాలు కూడా కరెక్ట్ అందించడం లేదు. ఈ గురుకుల వ్యవస్థలో విద్యార్థులకు విద్యను అందించే విద్యార్థులను గెస్ట్ ఫ్యాకల్టీని అధ్యాపకులను తొలగించి దాదాపు ఆరు వేల మంది అధ్యాపకులను తొలగించడం ఎంత ఎంతవరకు చర్య ఇది మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే విద్యార్థుల యొక్క మధ్యలో విద్యా వ్యవస్థలో మధ్యలో ఎందుకంటే అకాడమిక్ ఇయర్ మధ్యలో ఒక అధ్యాపకులను గెస్ట్ లెక్చర్ తొలగించినట్లయితే ఆ యొక్క విద్యార్థులు ఏమైపోవాలి, వాళ్ళకి విద్యను ఎవరు అందించాలి? అదే ఎందుకంటే ఇక్కడైనా ఈ యొక్క విద్యాశాఖను నిర్మించి వసతులు కల్పించి వాళ్ళకి నాణ్యమైన విద్యను అందించాలని ఇక్కడైనా ఈ యొక్క ముఖ్యమంత్రి గారు ఆ విద్యాశాఖ మంత్రి నిర్మించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే లేని పక్షంలో.